అయ్యగారు, ముందుగా చెప్పండి, మరి నేపాల్ దేశములో అగ్ని రగులుతుంది, ప్రజలందరూ తిరగబడి మరి పార్లమెంటుని, ప్రధానమంత్రి భవనాన్ని తగిన నిప్పు అంటించేశారు. అక్కడ ఉన్నటువంటి ఆర్మీ పోలీసుల మీద కూడా తిరగబడతా ఉన్నారు. ఈ పరిస్థితులకు గల కారణం ఏంటి? ఇలా ఎందుకు జరిగింది? మీ యొక్క స్పందన ఏంటి దీని గురించి?
అదే కారణమేమిటి అనేది ఒక ప్రశ్న, నా స్పందన ఏమిటనేది ఇంకో ప్రశ్న. కారణం ఏమిటి అంటే, ఇప్పుడు నేపాల్ ఒకప్పుడు ఎక్లౌతా హిందూ రాష్ట్ర దునియా మే జైసా సౌదీ అరేబియా ఇస్లామిక్ ఎక్లౌతా కంట్రీ high, totally hundred percent officially authoritatively Islamic country ఎట్లయితే సౌదీ ఉన్నదో అట్లాగా మేము అధికారికంగా హిందూ రాష్ట్రం అని ప్రకటించుకున్న ఏకైక దేశం కనుక వాళ్లకు మరి హిందుత్వం, హిందూ ధర్మము కోణం నుండి చెప్పాలి ఏంటంటే, మరి Mahabharatham లో వీరాధివీరుడైనటువంటి కర్ణుడి చావుకు ఎన్నో కారణాలు ఉన్నాయి. అరయంగా కర్ణుడి నార్వూరి చేతన్, అతనికి జన్మము చేత వచ్చినటువంటి కవచ కుండలాలు, సహజ సహజమైన కవచ కుండలాలు సూర్య భగవానుడు వచ్చి తీసుకెళ్ళిపోయాడు దానం అర్థించి. అతను గురు శుశ్రూష చేసి ఎంతో కష్టపడి సాధించిన పాశుపతాస్త్రం అతనికి పనికి రాకుండా అతను మోసం చేసి, నేను క్షత్రియుణ్ణి చెప్పకుండా మోసం చేసి ఆ అస్త్ర విద్య నేర్చుకున్నందుకు గురువే శాపం పెట్టాడు, నీకు అత్యవసరమైన టైంలో ఇది పనిచేయదు పొమ్మని. అలాగే భూమి మీద పడ్డటువంటి నూనెను పిండి మళ్ళా తీసి ఏడుస్తున్న ఒక చిన్న బాలకుడికి ఇచ్చినందుకు భూదేవి శాపం, అత్యవసరమైన సమయంలో నీ రథాన్ని నేను మోయను, నేలలో నీ రథం కృంగిపోతుంది.
సార్.
ఇట్లాగా మొత్తం ఆరు కారణాలతో ఆయన చనిపోయాడు.
సార్.
అట్లాగే ఏదైనా ఒక సంభవం జరిగింది అంటే దానికి ఒకటే కారణం ఉండదు, ఎన్నో కారణాలు ఉంటాయి, ఎన్నో డైమెన్షన్స్లో కారణాలు ఉంటాయి. Mahabharatham ఎందుకు ఎత్తుకున్నారు అంటే, Mahabharatham లో లేని జీవిత సత్యం కానీ, ఆధ్యాత్మిక సత్యం కానీ, రాజనీతి సూత్రం కానీ ఉండదు. అందుకే అది పంచమ వేదం అన్నారు.
హ్మ్.
Mahabharatham లో అన్నీ ఉంటాయి, Mahabharatham లో లేని విషయం ఉండదు, అన్నీ ఉంటాయి, ఇంక్లూడింగ్ యజ్ఞము, రక్తప్రోక్షణం అన్నీ ఉంటాయి.
హ్మ్. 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 ఓకే.
కనుక అందులో కర్ణుడు చనిపోవడానికి ఎన్నో కారణాలు ఉన్నట్లు ప్రస్తుత నేపాల్ పరిస్థితికి కూడా ఎన్నో కారణాలు ఉన్నాయి.
హ్మ్.
If we date back to the monarchy era of Nepal, అప్పుడు మహారాజు గారు ఉండేవారు. నేపాల్ మొనార్కీ సిస్టమ్, రాచరిక వ్యవస్థలో ఉండేది. అప్పుడు బాగానే ఉన్నారు. మేము ఒక్కటి మేము భార భూమి మీద మేము ఏకైక స్వతంత్ర హిందూ రాష్ట్రం అని చెప్పుకున్నారు. బాగానే ఉండేది. ఆ రోజుల్లో కూడా అక్కడ చర్చెస్ ఉన్నాయి.
హ్మ్. సార్.
మనం వెళ్ళాము అక్కడికి, నేపాల్కి వెళ్ళి మీటింగ్స్ పెట్టాము,
హ్మ్. సార్.
రక్షణ సువార్త చెప్పాము, పెద్ద పెద్ద మీటింగ్స్. ప్రశాంతంగానే ఉండింది. షాపింగ్లు చేసాం, అక్కడికి వెళ్ళి సైట్ సీయింగ్లు చేసాం. ఆ తర్వాతనే ఏం జరిగిందంటే, నేపాల్ రాజు కుటుంబంలో ఒక ఒకడు యువరాజు వీధిని పోయి ఒక అమ్మాయిని ప్రేమించాడు.
హ్మ్.
ఆమె రాచ కుటుంబం కాదు.
హ్మ్.
మహారాజు గారు ఒప్పుకోలేదు.
హ్మ్.
ఆయన ఒక రెండు సంవత్సరాలు అడిగి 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 యువరాజు విసిగిపోయాడు.
హ్మ్.
ఆఖరికి నేను ఆమెను ప్రేమించాను, ఆమెనే చేసుకుంటాను, ఆమెను తప్ప ఇంకెవరిని చేసుకున్నా నేను సుఖంగా ఉండలేను, రాచకుటుంబం ఒప్పుకోండి మా పెళ్ళికని ఫైనల్గా అడిగాడు.
హ్మ్.
అప్పుడు రాత్రి వేళ అందరూ భోజనాలు బల్ల మీద ఉన్నారు. ఫైనల్గా చెప్పండి ఒప్పుకుంటారా లేదా అంటే, లేదు ఒప్పుకునేది లేదు, మనం ఇంకో రాజకుటుంబంతోనే మనకు సరితూగలిగిన వాళ్ళతోనే బియ్యం అందాలి అని రాజుగారు తెగేసి చెప్పారు. మీరు అందరిది అదే మాటనా అన్నాడు.
హ్మ్.
అవును అందరిది అదే మాట అన్నాడు.
హ్మ్.
వాడు బయటికి వెళ్ళినట్టు వెళ్ళి తుపాకీ తెచ్చి మొత్తం తొమ్మిది మందిని ఒకటేసారి కాల్చేసి తను కూడా కాల్చుకొని చచ్చిపోయాడు.
హ్మ్.
ఇది రాత్రి వేళ జరిగింది. కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు, నేపాల్ కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు రాత్రి రాత్రి రాజభవనంలో ప్రవేశించి అక్కడుండే వ్యవస్థ మొత్తాన్ని తమ హస్తగతం చేసుకొని తెల్లవారుజామున మళ్ళీ ప్రకటించేశారు నేపాల్ రేడియోలో, వార్తాపత్రికల్లో. కమ్యూనిస్టులు ఇప్పుడు నేపాల్ని హస్తగతం చేసుకున్నారు, ఇప్పటి నుంచి కమ్యూనిస్టు ప్రభుత్వం జరుగుతుంది, ఏ మత ప్రసక్తి లేనటువంటి రాజ్యము అని ప్రకటించారు. ఎవరు కూడా కాదనడానికి అవకాశం అప్పుడు లేదు. అలాగా కమ్యూనిస్టు ప్రభుత్వం స్టార్ట్ అయిన తర్వాత వాళ్ళు బాగానే పరిపాలించినట్టు కొంతకాలం బాగానే ఉంది అనుకున్నారు. తర్వాత ఏమైందంటే పౌరులకు సరైన కనీస సౌకర్యాలు లేవు. సరైనటువంటి ఆహారము, విద్య, వైద్యము, నీటి సరఫరా ఇత్యాది బేసిక్ ఆఫ్ the basic నెసెసిటీసే ప్రభుత్వం ఇవ్వలేకపోయింది. ఈ దేశాన్నేలే ప్రధానమంత్రి గారు, క్యాబినెట్ మినిస్టర్స్ వాళ్ళ పిల్లలు యూత్ మాత్రం స్టార్ హోటళ్లలో వాళ్ళు జల్సా చేస్తూ తిని తాగి తందనాలాడి గర్ల్ ఫ్రెండ్స్తో వెస్ట్రన్ డ్యాన్సులాడి అవన్నీ కూడా సోషల్ మీడియాలో వైరల్ అయిపోయాయి. సోషల్ మీడియాలో వైరల్ అయినందుకు ఇదేంటి పరిస్థితి, మాకేమో కూటికి గతి లేదు, మీరేమో జల్సాలు చేస్తారా, ఇదేమి వామపక్షము, ఇదేమి ప్రజాప్రభుత్వము, ఇది ప్రజా సంక్షేమ ప్రభుత్వం కాదు కదా అని ఎవడో ఒకడు trolling చేశాడు. ఇక లక్షల మంది దాని మీద trolling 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 చేస్తారు. ప్రధానమంత్రి గారు ప్రజలను ఉద్దేశించి ఓ ప్రసంగం చేసి ఇది చాలా పొరపాటు, ఇలా ఎందుకు జరిగిందో దాన్ని మేము అదుపు చేస్తాం, అలా జరగనివ్వను, యువత అందరికీ మేము సౌకర్యాలు కల్పించడానికే కట్టుబడి ఉన్నామని ఒక స్టేట్మెంట్ ఇస్తే సరిపోయేది. గవర్నమెంట్ ఏం చేసిందంటే, మా ప్రభుత్వం మీద మీరు ట్రోలింగులు చేస్తారా, ఇదంతా దేశద్రోహం అని చెప్పి టోటల్గా సోషల్ మీడియాను బ్యాన్ చేసేసారు. మీరు చేసే తప్పులు చేస్తారు, దాన్ని మేము ప్రశ్నిస్తేనేమో మీరు మమ్మల్ని మొత్తం మీడియానే సోషల్ మీడియా లేకుండా బ్యాన్ చేస్తారా, ఇంకా ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషనే లేదా, భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ లేదా అని అందరు రోడ్ల మీదకి ఎక్కారు. రోడ్ల మీదకి ఎక్కేసరికి ఇంకా పోలీసులు వచ్చారు, ఆర్మీ వచ్చింది, రబ్బర్ బుల్లెట్లు అని చెప్పి ఫైరింగ్ చేశారు. అందులో కొంతమంది పోలీసులు నిజం బుల్లెట్లు కొట్టారు, చాలామంది చచ్చిపోయారు కూడా. ఇంకా వెర్రి ఆవేశాలకు ఆవేశకావేశాలకు లోనైపోయినారు నేపాలీ ప్రజలు. ఇది మొదటిసారి కాదు, నేపాలీ ప్రజల్లో ఉన్నటువంటి చైతన్యము అది వేరు. ఇప్పుడు ఈ జరుగుతున్న ఉద్యమానికి ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా నాయకత్వం వహించడం లేదు, ఏ నాయక ఏ రాజకీయ పార్టీ లేదు. ప్రజలు స్వచ్ఛందంగా యూత్ అందరూ తమంత తామే పూనుకొని రోడ్ల మీదకి ఎక్కి ప్రభుత్వాన్ని నిలదీసి ప్రశ్నించి ప్రభుత్వ కార్యాలయాల మీదనే దాడి చేసి అంత చైతన్యవంతులుగా ఉన్నారు అక్కడ ప్రజలు.
ముందు ఏమో దేశ ప్రజలకు కనీస అవసరాలు తీరకముందు ప్రభుత్వ అధికారుల పిల్లలు, వాళ్ళ యూత్, వాళ్ళ కొడుకులు కూతుళ్ళు వాళ్ళు వెస్టర్న్ కల్చర్లో వాళ్ళు జలసా చేస్తుంటే వీళ్ళకు ఒళ్ళు మండి trolling చేస్తే, మా ఫోటోలు మీరు ఇట్లా మీరు ప్రచారం చేసి వైరల్ చేసి trolling చేస్తారా అని అసలు మీడియాయే లేకుండా చేసి, అంటే మేము చేసే పనులు చేస్తాం కానీ మీరు మాత్రం అడగొద్దు అన్న ధోరణి అయ్యేసరికి అదేమిటి, ఎందుకా మీరు ప్రభుత్వానికి వచ్చింది, ఇంతకంటే రాచరికమే మంచిది కదా, మాకు మతరాజ్యమే బాగుంది అని చెప్పేసి వాళ్ళు మొత్తం రోడ్డు మీదకి ఎక్కారు. సో ఇది జరిగింది. అక్కడ నేపాల్ ప్రజల యొక్క మెంటాలిటీ వేరు. నేపాల్ ప్రజలు సాహసానికి మారుపేరు, ధైర్యము, సాహసము, తెగింపు, దీనికి వాళ్ళు పెట్టింది పేరు అన్నమాట నేపాలీస్.
ఓకే.
కాబట్టి ఆ దేశంలో ఇలాగా ఉంది. మరి ఇదేమో జరుగుతుంది, ఏం జరిగింది అనే దానికి చెప్తున్నా. అయితే ఎన్నో కారణాలు అక్కడ సరైనటువంటి వాళ్ళ రాజ్యాంగమే మనకున్నటువంటి రాజ్యాంగం లేదు. కాబట్టి వాళ్ళు ముందు వాళ్ళ రాజ్యాంగాన్ని బాబాసాహెబ్ రచించి మనకిచ్చిన అద్భుతమైన దివ్యమైన రాజ్యాంగాన్ని చూసి వాళ్ళు నేర్చుకుంటే ఇంకా కొంత బెటర్ సిస్టమ్ వాళ్ళకు వచ్చేస్తుంది. నేను అనుకుంటే త్వరలోనే సర్దుమణుగుతుంది ఇది. ఇది ఇలా ఉండగా నా స్పందన ఏమిటి అని అంటే, యాజ్ ఏ క్రిస్టియన్ నా స్పందన ఏంటంటే, ఇప్పుడు కమ్యూనిస్ట్ ప్రభుత్వం రావడము, వాళ్ళు జలసాలు చేయడము, దాన్ని పౌరులు ప్రశ్నించినప్పుడు సోషల్ మీడియా లేకుండా చేయడము, ఇదంతా పక్కన పెట్టండి.
సార్
అంచె దినాలలో ఇలాగే జరుగుతుందని యేసుప్రభు వారు చెప్పారు.
రాజ్యం మీదకి రాజ్యం వస్తుంది, జనం మీదకి జనం.
రాజ్యం మీద రాజ్యం లేస్తుంది, జనం మీదకి జనం లేస్తుంది, మరి భూమి మీద సమాధానం ఉండదు అన్నాడు. ప్రకటన గ్రంథము ఆరవ అధ్యాయం, ప్రకటన గ్రంథం ఆరవ అధ్యాయము నాలుగో వచనం.
సార్
అప్పుడు ఎర్రనిదైన వేరొక గుర్రము బయలు వెళ్ళెను, మనుషులు ఒకరిని ఒకడు చంపుకున్నట్లు భూలోకములో సమాధానము లేకుండా చేయుటకు ఈ గుర్రము మీద కూర్చున్న వానికి అధికారం ఇవ్వబడును, మరియు అతనికి ఒక పెద్ద ఖడ్గం ఇవ్వబడును.
సార్ సార్
కనుక అంచె దినాలలో సమాధానం ఉండదు, శాంతి ఉండదు.
ఓకే.
ఇదంతా ఏంటంటే యేసు ప్రభువారు మళ్ళీ గ్యారంటీగా వచ్చేస్తున్నారు అనే ఒక స్పష్టమైన సూచన నేపాల్.
ఓకే.
అది వాళ్ళ అంతర్గత వ్యవహారం, అక్కడ ప్రభుత్వమే దానికి బాధ్యుడు.
ఓకే.
ఇప్పుడు మీ పిల్లలేమో జలసాలు చేయడం ఏంటి, మా ఉద్యోగాలు లేకుండా అడుక్కొని తింటాం ఏంటయ్యా అని అన్నప్పుడు వెంటనే వాళ్ళను కాన్ఫిడెన్స్లోకి తీసుకొని
హ్మ్. హ్మ్.
వాళ్ళను బుజ్జగించే ప్రయత్నం చేసి, అలాగ ఎవరు ఎక్కడ ఎప్పుడు చేశారో వాళ్ళని మేము తప్పకుండా మేము శిక్షిస్తాము, దండిస్తాము, ఇక్కడి నుంచి పాలసీలు మార్చేస్తామని ఏదో ప్రజాభిప్రాయాన్ని గౌరవించే విధంగా ఒక న్యూ మూవ్మెంట్ మొదలు పెట్టేస్తే ప్రభుత్వం ఇంకా బలపడేది.
హ్మ్.
వాళ్ళు ఏంటంటే అణిచివేత ప్రయత్నం. అణిచివేత ఎక్కడ ఉంటుందో తిరుగుబాటు అక్కడ ఉంటుంది.
హ్మ్.
సో ఈ విధంగా సంఘటనల పరంపర ఇలా జరిగి నేపాల్ ఇలాగా తయారైంది. రేపు ఇండియాలో కూడా ఇలా జరిగే ప్రమాదం ఉంది.
హ్మ్. హ్మ్.
I'm not happy to say this.
Sir sir.
నా దేశం బాగుండాలి, నా దేశం ప్రశాంతంగా నిమ్మలంగా భూతల స్వర్గంగా ఉండాలని ఆశించే దేశభక్తుడిని నేను.
హ్మ్.
కానీ లేఖనము నెరవేరక తప్పదు.
హ్మ్. హ్మ్.
మరి లేఖనమే యేసు ప్రభు వారు చెప్పారు, నేను మళ్ళా వస్తాను భూమి మీదకి,
హ్మ్.
నేను రాకముందు ఇలా జరుగుతుంది.
హ్మ్.
ఎక్కడ చూసినా అల్లరులు, అసమాధానం ఉంటుంది, మనుషులు ఒకరితోనొకరు పొసగకుండా ఉంటారు, అప్పుడే నేను వస్తాను అన్నాడు.
హ్మ్.
కనుక మెల్లమెల్లిగా ఈ అశాంతి అనేది ఆస్ట్రేలియా, యూకే, అమెరికా, కెనడా అంతటా వ్యాపిస్తూ ఉంది కదా, అంతటా వ్యాపిస్తూ ఉంది.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు మన వాళ్ళేమో మార్వాడి గో బ్యాక్ అంటున్నారు, అమెరికా వాళ్ళేమో ఇండియన్స్ గో బ్యాక్ అంటున్నారు, యూకే
హ్మ్. హ్మ్. ఆస్ట్రేలియాలో కూడా సేమ్ సార్.
అంత గడబిడి గడబిడి. ఏసయ్య రాకడకు ముందు ఆయన పదధ్వనులు ప్రమాద ఘంటికలు ఇవి, ఆయన రాకడ సూచికలు ఇవి.
హ్మ్. హ్మ్.
ఇట్లా ఉన్నప్పుడే నేను వస్తానన్నాడు.
హ్మ్.
కనుక క్రైస్తవులమైన మనం భయపడడం అవసరం లేదు, కానీ ఆయన రాకడకు మనం సిద్ధపడాలి.
ఓకే.
మనల్ని మనం శుద్ధి చేసుకొని ఏదైనా రహస్యమైన తప్పిదాలు మనలో ఉంటే ఒప్పుకొని విడిచిపెట్టి మారు మనసు పొంది మన కల్మషాలని యేసు రక్తంలో కడుక్కొని ఆయన రాకడకు సిద్ధంగా ఉండాలి.
హ్మ్.
అది మన విద్యుక్త ధర్మం.
ఓకే.
అంతేగాని భయపడతా కూర్చుంటే ప్రయోజనం లేదు.
ఓకే. Okay sir. Sir ఇప్పుడు మీరు ఈ రెండవ ముద్రను విప్పినప్పుడు అనే మాట చ చూపిస్తూ భూలోకంలో సమాధానం లేకుండా చేయుటకు ఈ గుర్రము మీద కూర్చున్నవానికి అధికారం ఇవ్వబడిననే వచనం చూపెట్టారు కదా! అంటే ఇప్పుడు ఈ రెండవ ముద్ర విప్పబడిన సంఘటన ఇది, లేదా తర్వాత జరగబోయే సంఘటన గురించి అంటున్నారా మీరు?
అవును, తప్పకుండా.
ఇలాంటిది జరుగుతుందని.
ఆ రెండవ ముద్ర విప్ప విప్పడం అనేది యేసు రాకడకు ముందు ఒక్కరోజు జరిగేదే కాదు.
హ్మ్.
నా యుగాంతం బుక్ చదివితే క్లియర్గా తెలుస్తుంది.
హ్మ్.
ఈ ముద్రల సంభవాలన్నీ మరి మెల్లిమెల్లిగా క్రమక్రమేపీ తీవ్రతరమవుతూ ఉంటాయి, ఇంటెన్సిఫై అవుతూ ఉంటాయి.
హ్మ్.
దాని యొక్క పరాకాష్ఠ స్థాయి నెరవేర్పు ఏడేండ్ల కాలములో దానియేలు ప్రవచించిన డెబ్భైవ వారంలో జరుగుతుంది. అంతకుముందు కూడా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అది ప్రారంభమై ఈ అశాంతి, తర్వాత సమాధానం లేకుండటము, ఒకరినొకరు ద్వేషించుకోవడము, చంపుకోవడం, ఇవన్నీ గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ అవ్వడం అంతా కూడా ఆ బూరలు, ఆ ముద్రలు విప్పినటువంటి దాని ఎఫెక్టే.
ఓకే, అయితే దీన్ని మనము ఆరంభం ఎక్కడ అనుకోవచ్చు?
దీని ఆరంభం భూప్రపంచం అంతటిలోనూ చరిత్ర అంతట్లో జరుగుతూ ఉంది. కానీ యేసుక్రీస్తు ప్రభు వారి ఆరోహణము తర్వాత, ఆరోహణం తర్వాత ఎప్పుడైతే ఆయన రాకడ సూచనలు భూనివాసులకు నేను చూపించాలి అని నిర్ణయించాడో పరలోకంలో, అంజూరపు చెట్టు చిగురించినప్పుడు అని అన్నాడు. అంజూరపు చెట్టు చిగురించిన తర్వాత నుండి ఇక ఈ బూరలు, I mean
అసమాధానం.
ముద్రలు అనేవి స్టార్ట్ అయిపోయినాయి అన్నమాట. ఇక్కడ మత్తయి ఇరవై నాలుగు ముప్పై రెండు అంజూరపు చెట్టును చూచి ఒక ఉపమానము నేర్చుకొనుడి. అంజూరపు కొమ్మ లేతదై చిగురించినప్పుడు వసంతకాలం.
వసంతకాలము ఇంకా సమీపముగా ఉన్నదని మీకు తెలియను. ఆ ప్రకారమే మీరు ఈ సంగతులన్నీ జరుగుట చూచినప్పుడు ఆయన సమీపముననే ద్వారం దగ్గరనే ఉన్నాడని తెలుసుకొనుడి.
అది కనుక ఎప్పుడైతే యేసు ప్రభు రాకడ కాలం, అంజూరపు చెట్టు అనేది ఇక్కడ ఆయన రెండు అర్థాలతో వాడాడు.
ఇవన్నీ
అంజూరపు చెట్టు అనేది మన ఇశ్రాయేలు రాజ్యానికి సూచన. ఇజ్రాయెల్ రాజ్యము దేవుని అంజూరపు చెట్టు, వాళ్ళకి ఇండిపెండెన్స్ వచ్చింది కదా. ఆ తర్వాత నుండి ఇక రాకడ సూచనలు స్టార్ట్ అయినాయి.
ఓకే.
కొంతమంది భక్తులు తొందరపడి ప్రసంగాలు చేశారు, ఇదే అసలు final sign of the second coming అని. ఇజ్రాయెల్ అని అంజూరపు చెట్టు చిగురించింది, మళ్ళా స్వతంత్ర రాజ్యం ఏర్పడింది కనుక ఇదే చిట్ట చివరి రాకడ సూచన, ఇంకా నెరవేరాల్సింది ఏమీ లేదు. యేసు ప్రభు ఎనీ టైం వచ్చేస్తాడని నైన్టీన్ ఫార్టీ ఎయిట్ నుంచే ప్రసంగాలు చేస్తున్నారు చాలామంది ప్రఖ్యాతిగాంచిన ప్రసంగికులు.
ఓకే.
అందులో మహానుభావులు చాలామంది ఉన్నారు, నా గురుతుల్యులు. వాళ్ళ పేర్లు ఇప్పుడు చెప్పడం బాగుండదు. యూదులు తిరిగి వచ్చి ఉన్నారని, రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు అనే పాటలో కూడా అందులో పాట చరణం ఉంటుంది, కరువు రణము మరణము చూచి కలుగదు మారు మనస్సు,
హ్మ్. ఓకే.
ప్రవచనములు సంపూర్ణములాయను యూదులు తిరిగి వచ్చి ఉన్నారు రండి రండి యేసుని అనే పాట.
హ్మ్. ఓకే.
ఆ చరణం అంటే యూదులు తమ దేశానికి తిరిగి వచ్చి స్వతంత్ర దేశాన్ని స్థాపించుకోవడం ఒక ముఖ్యమైన ప్రవచనం నెరవేర్పు.
సార్.
అదే అంజూరపు చెట్టు చిగుర్చడం.
హ్మ్.
ఇక ఆ తర్వాత రాకడ సూచనలు వేగవంతమైనవి.
హ్మ్.
అక్కడ నుంచి ఈ ముద్రలు విప్పబడడం అనేది, మొదటి ముద్ర విప్పబడినప్పుడు అబద్ధ క్రీస్తులు అంటే నేనే బాబాను, నేనే స్వామీజీ, నేనే రక్షకుని, నేను మోక్ష మార్గం చెప్తాను, మోక్షానికి దారి చూపిస్తానని మోసగాండ్లు అనేక మంది రావడం, తెల్లని గుర్రం మీద ఒకడు కూర్చొని రావడం, అది సాదృశ్య రూపకంగా యావన్ మంది సకల దేశాలలోని యావన్ మంది దొంగ బాబాలు, దొంగ స్వామీలు అందరికీ సూచన తెల్లని గుర్రం.
హ్మ్. ఓకే.
తర్వాత అప్పుడే స్టార్ట్ అయిపోయినాయి ఇంకా ఈ లోపల ఉండే అన్రెస్ట్, అసమాధానం, ఒకరినొకరు ద్వేషించుకోవడం, కొట్టుకోవడం, చంపుకోవడం, get out get out go back అనడం, ఇలాగ రాను రాను తీవ్రమైపోతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగనే తెగుళ్ళు అన్నారు, తర్వాత కరువులు అన్నారు, అంటే ధరలు పెరిగిపోవడం, అవన్నీ అక్కడ ఉన్నవన్నీ కూడా మనం nineteen forty eight
హ్మ్. హ్మ్. హ్మ్.
nineteen forty eight మనము స్టార్టింగ్ పాయింట్గా అంచకాల సూచనల ప్రారంభ ఘట్టముగా ఎంచుకోవచ్చు.
హ్మ్. ఓకే. ఓకే.
అక్కడ నుండి ఇక తీవ్రమవుతూ ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు ఇంకా ఏం లేదు, ఇంకా చాలా ఇంటెన్సిఫై అయిపోతుంది.
ఓకే.
ఫైనల్ పరాకాష్ఠ ఇంతకంటే ఎక్కువ ఇక ఉండదు. అసమాధానము కానీ, యుద్ధాలు కానీ,
హ్మ్.
మరి తెగుళ్ళు కానీ, ఒకరినొకరు నరుక్కోవడం కానీ, దొంగ అబద్ధ క్రీస్తు కానీ, టాప్ అన్ అందరికంటే పరాకాష్ఠ స్థాయిలో ఉండే క్రీస్తు విరోధి, అబద్ధ క్రీస్తు, వీళ్ళందరూ కూడా ఒక ఏడేండ్ల కాల పరిధిలో వస్తారు.
హ్మ్. హ్మ్.
అదే మహాశ్రమల కాలం, డెబ్భైవ వారం.
హ్మ్.
ఇదే మనం యుగాంతం గ్రంథంలో విపులంగా రాశాం. ప్రేక్షకులు వీక్షకులు అందరూ కూడా బుక్ చదివితే వాళ్ళకి అసలు ఇంకా ప్రశ్నలే ఉండవు, క్లారిటీ వచ్చేస్తుంది.
హ్మ్. ఓకే.
రైట్.